జై వాసవి, జై జై వాసవి. వాసవి న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం. Vasavi news TV, the voice of Vysya's. చరిత్రలో మున్నెన్నడూ లేనట్టుగా తొలిసారిగా ఆర్యవైశ్యులకు పాలకులు గుర్తిస్తున్నారని చెప్పవచ్చు. ప్రతి సంవత్సరం మాఘశుద్ధ విధియ నాడు జరిగేటువంటి వాసవిమాత ఆత్మార్పణ దినోత్సవాన్ని ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుంది. పెనుగొండలో జరిగేటువంటి ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు హాజరవుతున్నారు. అధికారికంగా నిర్వహించడం అంటే మనం చూస్తూ ఉంటాం, భద్రాచలంలోను తిరుమల తిరుపతి దేవస్థానంలోను ప్రభుత్వం అధికారికంగా పట్టు వస్త్రాలు సమర్పిస్తుంది. అదే మాదిరిగా ఈ సంవత్సరం కూడా పెనుగొండలో జరిగే కార్యక్రమానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు స్వయంగా హాజరయ్యి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించున్నారని తెలియజేస్తున్నారు. ప్రముఖ aryavysya సేవకుడు డుండి రాకేష్ వారి ఒకటి కృషి ఫలితంగానే ఈ సంవత్సరం అధికారికంగా నిర్వహిస్తున్నారు. అధికారికంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి వాసవిమాత ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించడాన్ని స్వాగతిస్తూ ఆంధ్రప్రదేశ్ వైశ్య కార్పొరేషన్ చైర్మన్ డుండి రాకేష్ గారు నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత తెలియజేశారు.
ఏంటి, ఎటువంటి చర్యలు తీసుకుంటే ఆర్యవైశ్యుల యొక్క గౌరవం పెరుగుతుంది, ఆర్యవైశ్యుల యొక్క విధానాలు బాగుంటాయి, ఆర్యవైశ్యుల యొక్క వ్యాపారాలు బాగుంటాయి, వాణిజ్య వర్గాల యొక్క ఆనందాన్ని తెలుసుకోవాలని వివిధ ప్రాంతాలు తిరిగి ఆర్యవైశ్యుల సమస్యలు తెలుసుకొని ఎక్కడైతే వైసీపీ ప్రభుత్వం ఇబ్బంది పెట్టిందో వాటన్నిటి మీద కూడా పోరాటాలు చేశాం. ఒక రిపోర్ట్ రెడీ చేసి ఆనాడు యువనేత నారా లోకేష్ గారికి ఇస్తే మేనిఫెస్టోలో పెట్టాల్సిన అంశాల గురించి చర్చించినప్పుడు ఆర్యవైశ్యులు ఏం కోరుకుంటున్నారనే విషయాలు ఆ రోజు చర్చించినప్పుడు ఒక నివేదికని ఆ రోజు అధినాయకత్వానికి అందిస్తే మేనిఫెస్టో కమిటీ సభ్యులకు వాటిని అందజేయమని చెప్పడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో ముఖ్యంగా పెట్టుకున్నాం, సార్ ఆర్యవైశ్యులు గౌరవం కోరుకుంటారు, ఆర్యవైశ్యులు మర్యాద కోరుకుంటారు, ఆర్యవైశ్యుల కన్యక కుల దేవత ఇలవేల్పు శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి చరిత్ర కలిగిన అమ్మవారు ఏదైతే ఆ అమ్మవారికి అందరిలాగా ఎలా అయితే ఏడుకొండల వెంకన్న స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తామో ప్రభుత్వం తరపున, కనకదుర్గ అమ్మవారికి విజయవాడలో బెజవాడలో ఉత్సవాల్లో మనం ఎలా అయితే ఆ అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తామో అలాగే ఆర్యవైశ్యుల కులవేల్పు ఇలవేల్పైన శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవంని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించండి సార్. ఆర్యవైశ్యులు అందరూ కూడా ఆనందపడతారు, ఆర్యవైశ్యులు అందరూ కూడా గర్వంగా ఫీల్ అవుతారు. దయచేసి ఆ రోజున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని పెనుగొండలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయం 2600 సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం నగరేశ్వర స్వామి ఆలయంలో శ్రీ పెనుగొండ వాసవి అమ్మవారి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం ఉంది. ఆ ఆలయానికి వచ్చి మీరు పట్టు వస్త్రాలు సమర్పించాలి సార్ అని చెప్పని మేము అడగటం జరిగింది. సహృదయంతో ఆర్యవైశ్యుల మీద ఉన్న గౌరవంతో ఆర్యవైశ్యుల మీద అభిమానాన్ని చాటుకుంది ఎన్డీఏ ప్రభుత్వం. మేనిఫెస్టోలో పెట్టడమే కాకుండా ఆనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు చర్చించి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహిస్తామని కేబినెట్లో చర్చించి, అసెంబ్లీలో చర్చించి అధికారికంగా నిర్వహిస్తామని ప్రభుత్వం 189 జీవో కూడా రిలీజ్ చేయటం జరిగింది. దీనికి గాను aryavysya సంఘాలు, aryavysya సత్రాలు, aryavysya టెంపుల్ సంస్థలు ఏదైతే రాష్ట్రంలో 300 పైచిలుకున్న aryavysya కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవాలయాలు అందరూ కూడా హర్షం వ్యక్తం చేశారు. ఏదైతే ఆర్యవైశ్యుల కోరిక మేరకు ఏదైతే మాఘ శుద్ధ విధియ ఈ నెల 31వ తారీఖున రావటం జరిగింది. ఈ మాఘ శుద్ధ విధియ రోజున అమ్మవారు ఆవిర్భవించడం జరిగింది. ఆత్మార్పణం చేసుకుంటూ విశ్వరూపిణి మాతగా తన నిజస్వరూపాన్ని అమ్మవారు విశ్వరూపాన్ని చూపించి అమ్మవారుగా ఆ రోజు కనబడటం జరిగింది. ఆ అమ్మవారిగా దినోత్సవం ఏదైతే ఉందో రాష్ట్ర పండగగా నిర్వహిస్తూ ప్రభుత్వం జీవో ఇవ్వటాన్ని మేమందరం కూడా స్వాగతిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మా కోరికని మన్నించి రేపు 31వ తారీఖున పెద్ద ఎత్తున ప్రభుత్వం ఈ పండగ నిర్వహించబోతా ఉంది. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా పాల్గొంటారని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. మా అందరం కూడా అన్ని కుల సంఘాల తరపున ఏదైతే ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని నిన్న కూడా ముఖ్యమంత్రి గారిని కలిసి మేమందరం కూడా కృతజ్ఞతలు చెప్పారు. పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈరోజు ఆర్యవైశ్యులు అందరూ కూడా గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నారు. అందరూ కూడా అక్కడికి వచ్చి ఏ విధంగా అయితే నిన్న సార్ని కలవాలని ప్రయత్నించి కలిసి వాళ్ళు కృతజ్ఞతలు తెలియజేయటం జరిగింది. అంటే ఎలా అయితే ఆర్యవైశ్యుల గత ప్రభుత్వంలో కోల్పోయిన గౌరవాన్ని ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఈరోజు ఆర్యవైశ్యుల యొక్క వెలుగుని నింపి ఆర్యవైశ్యుల యొక్క గౌరవాన్ని మరింత పెంచే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళబోతున్నందుకు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.